ఈ ప్రపంచంలో పాపాలకి శాపాలకి విముక్తి కలిగించే ఒక తిథి ఉంది, అదే ekadashi. ఇప్పుడు వచ్చేది varuthini ekadashi. పరమ పవిత్రమైన ఈ రోజున శ్రీహరి వామన రూపంలో అవతరించి బలిచక్రవర్తికి కూడా మోక్షం ప్రసాదించారు. ఈ రోజు చేయవలసిన పూజలేంటి, కథ ఏంటి, ఎందుకు వామనుడిని పూజించాలి అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. వీడియోని చివరి వరకు చూడండి. అయితే హిందూ హిందూ మతంలో సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. కానీ వాటిలో కొన్నిటికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అందులో ఒకటి varuthini ekadashi. ఈ ekadashi పౌర్ణిమాంత పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో, అమావాస్యంత పంచాంగం ప్రకారం మాత్రం ఇది చైత్రమాసంలో వస్తుంది. ఈ ekadashi కృష్ణపక్షంలో వస్తుంది. అంటే చంద్రుడు క్షీణించే సమయంలో మనలోని చెడు లక్షణాలు కూడా తగ్గిపోవడానికి ఇదొక సంకేతం. ఈ సంవత్సరం varuthini ekadashi ఏప్రిల్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు నలభై మూడు నిమిషాలకు మొదలై ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాలకి ముగుస్తుంది. పారణ కాలం మాత్రం ఏప్రిల్ ఇరవై ఐదు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు మొదలై ఎనిమిది ఇరవై రెండు నిమిషాలకి ముగుస్తుంది. ద్వాదశి ముగింపు సమయం ఉదయం పదకొండు నలభై నాలుగు నిమిషాలకు అవుతుంది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు, పూజలు చేస్తారు, మౌనవ్రతం పాటించేవారు పాటిస్తారు. ఎందుకంటే మనస్సు స్థిరంగా ఉండాలి, మనం చేసే పాపాలకు విముక్తి లభించాలని. అయితే వరూధిని అంటే ఏమిటి? వరూధిని అనే పదానికి సంస్కృతంలో అర్థం రక్షణ. ఈ ekadashi మానవుడికి పాపాల నుండి రక్షణ కలిగించే ఆధ్యాత్మిక కవచం అని పురాణాలు చెబుతున్నాయి. శత్రువుల బలంతో కాదు, మన మనస్సులోని అహంకారంతో పోరాడే వారికి ఇది రక్షణ కవచం. వామన స్వరూపం అంటే చిన్నదిగా కనిపించినా విశ్వాన్ని కప్పగలిగే శక్తి కలిగినటువంటిది. అయితే వామన అవతారం వెనకాల కథ చాలామందికి తెలుసు. అయితే అది కూడా ఇవాళ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు ఒక అసురు రాజు ఉండేవాడు. ఆయనే బలిచక్రవర్తి. అతనికి శక్తి ఉంది, దానం చేసే గుణం ఉంది, కానీ అహంకారం కూడా ఉంది. దేవతల స్థానాలకు కూడా ఆక్రమించి ఆక్రమించిన బలి తపస్సుతో లోకాలను గెలుచుకున్నాడు. ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళగా బ్రహ్మ విష్ణువుని ప్రార్థించగా విష్ణువు తన ఐదవ అవతారాన్ని తీసుకున్నారు. అదే వామన అవతారం. ఒక తేజీయమైన బ్రాహ్మణ బాలుడిగా వామనుడు వచ్చి బలి యజ్ఞశాలలో ప్రవేశించి మూడడుగుల భూమి కావాలని అడిగాడు. బలి నవ్వుతూ సరే అన్నాడు.
వామనుడు ఒక అడుగు భూమిపైన, ఒక అడుగు ఆకాశాన్ని పైన వేయగా మూడవ అడుగు ఎక్కడ వేయాలి అని అడగగా బలికి అర్థమైంది, ఇది సామాన్య బాలుడు కాదు, తానే శ్రీహరి అని. బలి తన తలను ఉంచి మూడవ అడుగు తన తల మీద వెయ్యమని వినయపూర్వకంగా ప్రార్థించాడు. ఈ త్యాగం చూసి శ్రీహరి ఆనందించాడు. బలిని పాతాళ లోకానికి తొక్కివేసి అక్కడ పాలకుడిగా నియమించి ప్రతి ఏటా బలిచక్రవర్తి దినం అంటే ఏ రోజైతే ఇది జరిగిందో ఆ రోజు జరుపుకోవాలని వర్తమానించారు. ఈ కథలోని సందేశం ఏమిటంటే, ఒకవేళ మనం తప్పు చేశామా అది తెలుసుకున్న తర్వాత వినయం కలిగి భగవంతుణ్ణి స్మరించి ఎవరికైతే మనం తప్పు చేశామనుకున్నావో వారిని క్షమించమని కోర కోరాలి. ఆయన క్షమించేవాడు ఉంటే క్షమిస్తారు. పురాణం ప్రకారం అంటే varuthini ekadashi కథ ప్రకారం ఇంకొక కథ కూడా ఉంది. అదే శివుడి శాప విమోచనం. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు బ్రహ్మదేవుడిపై కోపంతో ఆయన ఐదవ తలను తొలగించాడు. ఆ కోపానికి బ్రహ్మదేవుడు కూడా శాపం ఇచ్చారు. ఆ శాపం నుండి విముక్తి పొందేందుకు శ్రీహరి సూచనతో శివుడు varuthini ekadashi వ్రతాన్ని ఆచరించారు. దాంతో శాపం తొలగిపోయింది. అందుకే ఇందుకే ఎవరైతే గత జన్మలో చేసిన పాపాల వల్ల శాపగ్రస్తులయ్యారని అనుకుంటే ఈ ఏకాదశిని ఆచరించాలి. అయితే ఈ రోజు చేయవలసిన పూజా విధానాలు, ఉపవాస విధానం ఏమిటో తెలుసుకుందాం. పొద్దున్నే లేచి స్నానాది కార్యాలు ముగించుకొని శుభ్రత పాటించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి శ్రీహరి పటం కానీ శ్రీహరి విగ్రహం ఉన్నా లేదా లడ్డు గోపాల్ అదే కృష్ణుడి చిన్నప్పటి విగ్రహం ఉన్నా లేదా శ్రీకృష్ణుడి విగ్రహం ఉన్నా అక్కడ పెట్టి పూలతో అలంకరించి తులసీదళం, ప్రసాదాలు, పంచామృతం, ఫలాలు, తులసిదళం నివేదించాలి. చందనం తిలకం పెట్టాలి. విష్ణు సహస్రనామం లేదా వామన స్తోత్రం లేదా హరే రామ హరే కృష్ణ జపాలు చేయొచ్చు. మౌనవ్రతం, ధ్యాన యోగ, భగవద్గీత పఠనం కూడా చేయవచ్చు. మరుసటి రోజు పారణ కాలంలో ఉపవాసం ముగించాలి. అంటే ఉదయం ఐదు నలభై ఐదు నుంచి ఎనిమిది ఇరవై రెండు నిమిషాల మధ్య ముగించాలి. అయితే ఈ రోజు ఈ వ్రతం పాటించడం వల్ల మనకొచ్చే ఫలితాలు, ఈ రోజు చేసే ఉపవాసం వల్ల లాభాలు ఏమిటంటే, ఈ వ్రతం చేయడం వల్ల మనకు ఎదురవుతున్న దోషాలు, శాపాలు, దురదృష్టం తొలగిపోతుంది. మనిషికి ఉన్న ఆత్మబలం పెరుగుతుంది. కర్మబంధాలు సడలిపోతాయి. అహంకారం తగ్గుతుంది. శాంతి, ధైర్యం, మోక్షం లభిస్తాయి. మన పాపాలను తొలగించి మన చిత్తాన్ని శుద్ధి చేసే varuthini ekadashi ఒక రోజు మాత్రమే కాదు, ఇది మన జీవితంలో ఒక మార్గదర్శి. మీరు కూడా ఈ ekadashi రోజున ఉపవాసంతో భక్తితో శ్రీహరి వామన రూపాన్ని పూజించండి. అందరికీ శుభం కలగాలని, శాంతి కలగాలని కోరుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ.